వాళ్ళైతే సెల్ చేయరంట, వాళ్ళ కోసమంట ఇవి చేసుకుంటున్నారు. నేనమ్మ పొగల మీద పొగలు పెట్టేశారు అట్లనే. మాకు కూడా కొంచెం ఇస్తే బాగుంటుంది, కాకపోతే ఇవ్వరు వాళ్ళు. ఇది చూసావా, చికెనా బీఫా? అమ్మో పొగల మీద పొగలు వస్తున్నాయి. సామాన్ అంతా తీసుకొచ్చా పిల్లలకి స్విమ్మింగ్ చేపిద్దామని చెప్పి. ఇది అల్మంజర్ బీచ్, ఇది పెయిడ్ బీచ్ కాబట్టి 6 o'clock close చేస్తున్నారు. సో 6:10 అయిపోయింది, అందుకే అందరినీ బయటికి పంపించేశారు. ఇది మంది కాదు కళ్ళజోడు, చిన్నపిల్లలది అనమాట. ఆడుకుంటుంటే ఇక్కడ పెట్టారు. ఊరికే ఎందుకు పడి ఉండాలని మనం పెట్టుకున్నాం. మర్చిపోయాను గ్లాసెస్ ఉన్నాయని, ఇప్పుడే మా చిన్నిగాడు ఇచ్చారంట. అంతకుముందే ఇవ్వచ్చు కదా చిన్ని, ఏం చిన్ని మళ్ళీ ఇప్పుడు ఇచ్చా? అది కార్ పార్క్ చేసిన తర్వాత అట్లుంటుంది. మా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి ఏం చేస్తుంది? స్విమ్మింగ్ చేస్తుందా? ఆహా,
ఇంకేం చేస్తాం మమ్మీ అని.
ఇంకేం చేస్తా కదా.
ఇంకా
పార్క్కి వెళ్తావా? పార్క్కి వెళ్ళి ఏం చేస్తావు?
ఉందిరా.
ఇంకా నీటిలో పెట్టుకన్నా వెళ్ళి.
అరే అక్కడ పార్కింగ్ లేవు అక్కడ.
ఆ డబ్బులు తీసుకున్న తర్వాత పార్కింగ్ లేకుండా ఎలా ఉంటొచ్చింది? ఖచ్చితంగా పార్కింగ్ ఉంటొచ్చింది. ఇంకా అటు వెళ్ళొచ్చు కదా స్విమ్మింగ్ పూల్ దగ్గరగా ఉందా?
ఇప్పుడు వెనకాలే ఉందిరా.
నువ్వేంటి మధ్యలో? హాయ్ చెప్పు, హలో యూట్యూబ్ ఫ్యామిలీ చెప్పు.
ఎదుగుతుందా ఫ్యామిలీ.
యూట్యూబ్ ఫ్యామిలీ కాదు, యూట్యూబ్ ఫ్యామిలీ చెప్పు. Subscribe my channel. Cup cake కాదు, సబ్స్క్రైబ్ అను.
ఇది బాగా ఫన్నీగా ఉంటుంది ఈ వీడియో.
తల్లి నువ్వు. ఇది అల్మంజర్ పార్క్ అనమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనకి డబ్బులు ఇచ్చి వెళ్ళాలి కదా చిన్ని.
లోపల ఇది ఉంటుంది స్విమ్మింగ్ పూల్ అనేది.
మళ్ళీ నేను మచ్చలేదంట.
స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉంటాయంట, వెళ్దాం చూద్దాం. ఇది కార్ ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, అవి బంతి పూలు అంటున్నాడు మా చిన్ని, నేనేమో కాదంటున్నా. ఆ ఫ్లవర్స్ మాత్రం చాలా బాగున్నాయి చూడు చిన్ని కదా. ఆ కన్ను బంతి పూల కన్ను, అవి
ఆహా, మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు వెళ్తున్నాం చూడు, గేట్లు ఓపెన్ చేస్తారు.
ఇన్ని బంతి పూలు ఉంటాయి నాకు తెలియదు కన్నా.
ఇంకా
బాగున్నాయి. ఎప్పుడు ఏంటి free park, free beach, free park వెళ్ళాం కానీ ఇక్కడికైతే ఫస్ట్ టైం రావడము.
వాడు గుట్కలు అన్ని
Dubai public park, Al Mamzar.
open చేశారు.
అల్మం అల్మ్ ఉంది కానీ ఏఎం అనేది పాపం షేడ్ అయిపోయింది అనమాట అక్కడ. అల్మంజర్.
చూడు ఉంది కదా, అది మాన్స్టర్.
మా చిన్నిగాడు ఇందులో పార్కింగ్ ఎక్కడుందా అని వెతుక్కుంటున్నాడు. ఉందా చిన్ని పార్కింగ్?
చూస్తున్నా.
అది ఈరోజు సండే కదా, చాలా మంది ఉంటారు అయితే, అందుకే ఇన్ని కార్స్ అన్నీ అక్కడ దాకా ఆగిపోయాయి కార్స్ అన్ని మొత్తం.
ఆహా, ఇక్కడ డబ్బులు కలిసుకుంటున్నారు, డబ్బులు కలుసుకుంటున్నారు ఇక్కడ.
మేము వెళ్ళేలోపు ఆహా పే చేయించుకుంటున్నారంట, అందుకే. ఈడు ఏం అడుగుతున్నాడో అర్థం కావట్లేదు, ఈయన ఏదో అడుగుతున్నాడు.
Debit card. ఆహా, డెబిట్ కార్డ్ అయితే ఇటు వెళ్ళమంటున్నాడు.
డెబిట్ కార్డు, ఇంకోటి ఏంటి,
వీసా,
దయ్యం దయ్యం దయ్యం
వీసానా?
వీసా డెబిట్ కార్డ్ అన్నాడు ఏంటో.
దయ్యం అక్క దయ్యం.
ఆహా, ఆ లైన్ ఏంటిది?
పెద్ద దయ్యం చూపిస్తాను.
ఆ లైన్ ఏంటిది?
చిన్న దయ్యం.
క్యాష్ అనుకుంటా, క్యాష్.
ఒకటేమో క్యాష్ లైన్ అంటే, ఇంకోటేమో కార్డ్స్.
దయ్యం అంటది అన్నదు, నేను మేమే చూపిస్తాను.
బాగుంది. అక్కడ రాశారు ఎంట్రన్స్ ఫీజ్. అయ్యో వెళ్ళిపోయింది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే చాలా రాశారు. పెట్ అలో లేదు, పిల్లలకి ఫీడింగ్ లేదు, చిన్నపిల్ల adults to attend their minors.
నాను ఏమవుతుంది, మేము ఉన్నాం కదా, మమ్మీ ఉంది, డాడీ ఉన్నారు, అన్నయ్య ఉన్నారు కదా. ఏమవుతుంది? దయ్యం
Entry fee వచ్చేసి 5 dirhams per person, 30 dirhams per vehicle, 8 AM to 10 PM.
trees ఉన్నాయి చెట్లు అటు side వెళ్ళిపో. వెళ్ళు, అటు Side దయ్యాలు లేదు, అటు సైడ్ ట్రీ ఉన్నాయి, వెళ్ళి చూడిపో.
Hi, card card.
ఇక్కడ
ఎంతకన్నా?
Thank you.
Bill తీసుకోకన్నా.
లేదు, అది ఏం కాదు.
ఇదైతే ఇచ్చారు. వాడు ఎంత కట్ చేశాడో ఏంటో ఇక్కడ ఏం రాయలేదన్నమాట.
దయ్యమ్మా
మేబీ నేనైతే 30 dirhams అనుకుంటున్నాను.
దయ్యమ్మా దయ్యమాక
ఇంకా మన మెసేజ్ని బట్టి మనం చెక్ చేసుకోవాలి ఎంత కట్ చేసి ఉంటాడు ఏంటి
నేను రాను దయ్యము.
పెయిడ్ బీచ్ చూడరా, ఇక్కడ ఉంది నీట్గా ఉంది కదా పెయిడ్ బీచ్.
అనేసి.
కాదు, బీచ్, స్విమ్మింగ్ పూల్ కాదు.
ఇది పెయిడ్ బీచ్ అనమాట, సదాఫ్ బీచ్.
స్విమ్మింగ్ పూల్ ఇప్పుడు వెళ్దాం లేదు, బీచ్. మమ్మీ స్విమ్మింగ్ పూల్ కూడా వెళ్దామా?
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం తల్లి.
ఇది స్విమ్మింగ్ పూల్ కాదు కదా.
వెళ్తున్నాం తల్లి. అందరూ ఆల్రెడీ ఇక్కడ సాయంత్రం అయిందిగా పిక్నిక్ ప్లాన్ చేసినట్టున్నారు, గ్రూపులు గ్రూపులు అనమాట.
పిక్నిక్ వస్తారు ఇక్కడ, చాలా మంది వస్తారంట.
అందరూ చైర్స్ అన్ని వేసుకుని చక్కగా హాయిగా కూర్చుంటారు. కాకపోతే మాకే ఫ్యామిలీ లేదు, ఒకే ఒక ఫ్యామిలీ. ఏం ఎంజాయ్ చేస్తాం చెప్పండి. మీలో ఎవరైనా ఉంటే వచ్చేసేయండి, మా ఫ్యామిలీతో పాటు మీ ఫ్యామిలీ కూడా.
స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది? స్విమ్మింగ్ చేయాలి. నేను స్విమ్మింగ్
మర్చిపోయాను గ్లాసెస్ ఉన్నాయని, ఇప్పుడే మా చిన్నిగాడు ఇచ్చాడంట. అంతకుముందే ఇవ్వచ్చు కదా చిన్ని, ఏం చిన్ని మళ్ళీ ఇప్పుడు ఇచ్చా? అది కారు పార్క్ చేసిన తర్వాత అట్లుంటుంది. అక్కడ పార్క్ చేసేసా, వెళ్దాం స్విమ్మింగ్ పూల్. ఎంతమంది వచ్చారు అందరూ, అసలు ఫుల్ అయిపోయింది అనమాట మొత్తం.
గారు ఎంట్రన్స్ ఫీ తీసుకోలేదు కన్నా.
ఎంట్రన్స్
కార్ తీసుకుంటే 30 గ్రాములు తీసుకోవాలి కారు.
ఎంత దారుణంగా ఉంది తెలుసా. స్విమ్మింగ్ పూల్ కని వచ్చాము, కానీ ఇక్కడేమో అండర్ మెయింటెనెన్స్ అని వచ్చారు. We apologize for inconvenience, closed for maintenance. Swimming pool under maintenance, working in progress. పాపం లేదంటమ్మా, స్విమ్మింగ్ పూల్ క్లోజ్ అయిపోయిందంట. అవును చూడు ఇక్కడ రాశారు చూడు, మెయింటెనెన్స్ అని రాశారు. సామాన్ అంతా తీసుకొచ్చా పిల్లలకి స్విమ్మింగ్ చేపిద్దామని చెప్పి. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏమంటే స్విమ్మింగ్ పూల్ క్లోజ్ అంట 1 మంత్ నుంచి, అది మాకు తెలియదు అనమాట. ఏం చేద్దాం, ఇంకా చిన్నపిల్లల్ని ఆడిచ్చి కాసేపు వాళ్ళకి ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం ఆడిద్దాం, ఆడిచ్చి ఇంటికి తీసుకెళ్ళాలి. చూసారా అవి ఎంత బాగుంది కదా. రైడింగ్ చూడు Bhavya, riding riding there. You can't go, come let's go from here. Bhavya come, let's go from here, will see what is there that side. తీసుకున్నావా ఫ్లవరు? హ్యాపీ? ఓకే. ఎంత బాగుంది చూసారా వ్యూ కదా, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఎంతమంది వచ్చారు తెలుసా, వీకెండ్ కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. గొడుగులు ఏంటో కలర్ఫుల్గా ఉన్నాయి చిన్ని, బాగున్నాయి చూడు.
టెంట్లు వేసుకుని తెచ్చుకోవాలి నెక్స్ట్.
టెంట్లు మనం తెచ్చుకుంటే బాగుంది చిన్ని.
హలో, ఎలా ఉన్నాయి?
ఇదే పార్క్ అది అక్కడ ఉన్నాయంట, చూద్దాంపా.
ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి?
ఇదిగో ఆడుకునే ఉన్నారు చూడు. ఇదే పార్క్ తల్లి. వెళ్దాం మరి, వెళ్ళడానికే కదా వచ్చింది. కూర్చున్నారు. మా రేష్మికమ్మకి మా భవ్యంకి కావాల్సినవి దొరికేశాయి. ఇంక ఇక్కడ కాసేపు ఆడుకుంటారు. ఎంతమంది ఉన్నారు చూసారా, చాలా పెద్ద పార్క్ ఇది.
నేను పెడుతున్నాను, తీసుకొస్తాను షాపింగ్.
సరే
చూసుకుంటారు వెనకాల ఉంది.
ఇక్కడ పెట్టు. ఇది మంది కాదు కళ్ళజోడు, చిన్నపిల్లలది అనమాట. ఆడుకుంటుంటే ఇక్కడ పెట్టారు. ఊరికే ఎందుకు పడి ఉండాలని మనం పెట్టుకున్నాం. మా చిన్ని అక్కడ రేష్మికమ్మని తీసుకెళ్ళి ఆడిస్తున్నాడు. మా భవ్యం కూడా వెళ్ళింది ఇప్పుడే. హాయ్ భవ్య, అదేనా? సరే.
అండి.
జూమ్ చేయరా?
ఓ వచ్చేసారా? ఇవి వచ్చేసి ఇక్కడ వాష్రూమ్స్, వాష్రూమ్ కూడా దగ్గరలోనే ఉన్నాయన్నమాట. అక్కడ ఆఫ్రికన్స్ ఏదో ఫుడ్ చేస్తున్నారు. అది సెల్ చేస్తారా లేకపోతే వాళ్ళు తెచ్చుకొని చేసుకుంటున్నారా ఒక చిన్న డౌట్ అనమాట. అందుకే క్లారిఫై చేసుకుందామని వెళ్తున్నాను, చూద్దాం. వాళ్ళైతే సెల్ చేయరంట, వాళ్ళ కోసమంట ఇవి చేసుకుంటున్నారు. నేనమ్మ పొగల మీద పొగలు పెట్టేశారు అట్లనే. మాకు కూడా కొంచెం ఇస్తే బాగుంటుంది, కాకపోతే ఇవ్వరు వాళ్ళు. ఇది చూసావా, చికెనా బీఫా? అమ్మో పొగల మీద పొగలు వస్తున్నాయి. వీడు మళ్ళీ ఎందుకు రివర్స్ చేసుకొని వెళ్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తున్నట్టున్నారు. మా చిన్ని ఏమో రేష్మికమ్మకి ఉయ్యాలు ఊగించడానికి తీసుకెళ్తున్నాడు. నువ్వమ్మా ఎందుకు
ఏంటి ఇదేం బాగాలేదు, ఇదేం బాగాలేదు
ఏం బాగాలేదంట?
పార్క్.
అమ్మాయి అనుకుంటుంది, అమ్మాయి.
మమ్మీ పార్క్ ఏం బాగాలేదు, ఏం
I think the do it yourself అంట. ఓ ఇది రెస్టారెంట్ కాదయ్యా, do it your self చేసుకోవాలంతే, restaurant అయితే ఏం కాదు. దమా
గట్టిగా చేస్తుందా?
ఫ్లెమింగో బీచ్ అంట.
ఇది పెయిడ్ బీచ్ అనమాట, అల్మంజర్ పెయిడ్ బీచ్. అబ్బా వెళ్ళడానికి అవ్వట్లేదు ఆ చెప్పులతో. అయ్యో రేష్మిక బొమ్మలు లేవే రేష్మిక. అక్కడ ఏదో రెస్టారెంట్ కూడా ఉంది, సో దానికి సంబంధించిన సీట్స్ అనమాట ఇవన్నీ. రిజర్వేషన్ అనుకుంటా. మా Bhavyamma so excitement to go inside the beach, she want to play. ఈ బీచ్ బాగుందా చిన్ని? ఈ బీచ్ బాగుందా?
బీచ్ లాగా ఉంది ఇది నిజంగా.
అవునా?
ఎన్నో బీచ్ లేదు కదా మనకి.
ఎందుకు లేదు, జుమేరా బీచ్ అంత పెద్ద బీచ్ పెట్టుకొని బీచ్లా లేదంటావేంటి? చూడు వాళ్ళు ఏదో చేస్తున్నా చూడు అక్కడ. చలేస్తుందేమో చిన్ని ఎక్కువసేపు ఉంటే. కాదు కన్నా ఎక్కువసేపు ఉంటే చలేస్తుందేమో.
చేస్తుంది మరి.
దా వెళ్దాం బా. వాళ్ళు వస్తున్నారని వీళ్ళిద్దరు స్విమ్మింగ్ చేస్తున్నారు చూడండి. ఓ వా స్విమ్మర్స్, ఎక్కడికి వెళ్తున్నారు? స్విమ్మింగ్ చేయడానికి వెళ్తున్నారా ఇద్దరు? రేష్మిక ఎక్కడ చూస్తున్నా? వీడేమో గాలిపటం ఎగరేస్తున్నాడు. ఈ బీచ్ వచ్చేసి సాయంత్రం 6 అయితే క్లోజ్ అంట, బీచ్ లోకి ఎవరు వెళ్ళకూడదంట, అందుకే అందరినీ పంపించేశారు. సాయంత్రం 6కి. 6:10 అయిపోయింది ఇప్పుడు. సో అందరూ అందుకే బయటకు వచ్చేసి ఇక్కడ కూర్చొని కాసేపు వెళ్ళిపోతారు అనుకుంటున్నా నేను. ఫైనల్గా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. సో మా చిన్న పడుకునేసింది, పెద్దమ్మ అక్కడ ఆడుకుంటుంది. సో ఇది అల్మంజర్ బీచ్, ఇది పెయిడ్ బీచ్ కాబట్టి 6 o'clockకి క్లోజ్ చేస్తున్నారు. సో 6:10 అయిపోయింది, అందుకే అందరినీ బయటికి పంపించేశారు. ఇక్కడ వచ్చేసి ఒక రెస్టారెంట్ ఉంది, మరి అది ఎప్పుడు క్లోజ్ అవుతుందో నాకైతే తెలియదు. సో అందరూ అయితే అక్కడికి వెళ్ళేసి ఇంకా అటు నుంచి అటు అక్కడ అయితే వాష్రూమ్స్ ఉన్నాయి, ఆ వాష్రూమ్ దగ్గర చూసుకొని బయటకైతే వెళ్ళిపోతున్నారు. ఇంతకీ నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much guys.